నిర్మించేది. అదేవిధంగా కోడుమూరుకి ఎప్పటి నుంచో ఒక ఆశ ఉంది. వాళ్ళు కోరుకునేది ఈ ఇంటింటికి కుళాయి కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చేది కాదు. మాకు గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి కానీ, సుంకేసుల ప్రాజెక్టు నుంచి కానీ కోడుమూరు హెడ్ క్వార్టర్స్ కు నీటి సరఫరా పథకాన్ని చేపట్టాలనేది వాళ్ళ ముఖ్యమైన బలమైన కోరిక. ఆ కోరికను ఖచ్చితంగా నెరవేర్చి తీరుతామని చెప్పి రేపు కూడా పాంప్లెట్లు కూడా అవి ప్రచురిస్తాం. ఆ మాట కట్టుబడి ఉంటాం. నేను ఏ అభ్యర్థి కాకపోయినా ఎందుకు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే, ఈ రోజు వచ్చిన యువకులు నన్ను చూసి నా పైన గౌరవం పెట్టి, పార్టీ పైన గౌరవం పెట్టి, ఈ రోజు కాదు దాదాపు 30 సంవత్సరాల నుంచి ఏ పదవి కూడా ఏ అవకాశం కూడా నాకు రాకపోయినా మీరు నా పైన విశ్వాసం ఉన్నంత వరకే మీ ముందున్నాను. మీలాంటి వాడే, మీ వయసు ఉన్నటువంటి వాడే నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి గారు మీకు సేవ చేయాలని చెప్పి విష్ణుసేన అభ్యర్థిగా ఉంటే భగవంతుడు మధ్యలో తీసుకొని పోతే మీ ఆశయాల కొరకు, వారి ఆశయం కొరకు ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా కర్నూలు మండలంలో వచ్చినందుకు మీ ముందు నిలబడినాడు. మీ ఆశీస్సులుంటే తప్ప మన కుమారుడు అయినటువంటి రాజవర్ధన్ రెడ్డి ఆశయం నెరవేరదు, నెరవేరదు. ప్రతి ఒక్కరు మీరు నా కుమారునిగా నాకు ఒక్క ఓటు, 2 ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీని అభ్యర్థి గెలిపిస్తే భవిష్యత్తులో మీరు నన్ను ఆశీర్వదించకపోయినా ఆశీర్వదించిన రాజకీయాల్లో నేను ఉండాలని కానీ, నాకు పదవులు ఎవరినో కాళ్ళు పెట్టుకొని కావాలని కానీ నాకు ఏ భ్రమ లేదు, భవిష్యత్తు పైన నాకు ఆశ లేదు. కేవలం ఈ యుద్ధంలో, ఈ కురుక్షేత్ర యుద్ధంలో కోడుమూరు నియోజకవర్గంలో నేను ప్రజల పక్షాన ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే రాజశేఖర రెడ్డిని కర్నూలుకు తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు మద్దతు ప్రకటించినటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి. అతని పైన స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అయితేనేమి నా పైన తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేపిస్తే ఎదురూరు గ్రామంలో వేలాది మంది నిరసన తెలిపి రాయలసీమ జిల్లాలని జగన్మోహన్ రెడ్డి కక్ష తీర్చుకునేది నా మీద అనేది మీకు అందరికీ తెలిసినటువంటి సంగతి కాదని చెప్పి మీకు అనుకుంటున్నా. కానీ ప్రజల పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని తొలగించాలని చెప్పి ఎన్నో తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కానీ ఈరోజు కోడుమూరు నియోజకవర్గాన్ని భవిష్యత్తులో కర్నూలు పార్లమెంటులో ఏమంటే కురుక్షేత్ర యుద్ధం అంటే చివరి యుద్ధం, అంటే తర్వాత యుద్ధాలు ఉండవు. సస్యశాలమంగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలంటే మీరు ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించండి. ఇది భవిష్యత్తులో నేను ఏదో ఎమ్మెల్యే కావాలనో ఎంపీ కావాలనో లేదు. ఎందుకంటే ఈ కురుక్షేత్ర యుద్ధానికంటే ముందు రకరకాలటువంటి స్వార్థ రాజకీయ నాయకుల కుట్ర వల్ల నాకు అన్యాయం జరిగిందని ఏ రోజు మొరపెట్టలేదు. లేకపోతే నేను ఇన్ఛార్జిగా లేను, నాకు బీఫారాలు ఇవ్వలేదని చెప్పి నేను పారిపోలేదు. ప్రజా సంగ్రామంలో మీ ప్రజల మద్దతుతో ఎంపీటీసీలు, సర్పంచులు ఇండిపెండెంట్గా గెలిపించినటువంటి ఘనత మీ అందరికీ చెప్పి.
అది నా బలము కాదు, మీ ప్రజల బలము, ఈ యువకుల బలము. ఈరోజు మనకు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పాదయాత్ర అప్పుడే గమనించడం జరిగింది. లోకేష్ గారు ఏమిటి పాదయాత్రలో విష్ణువర్ధన్ రెడ్డి వెంబడి ఎందుకు ప్రజలు నడిచారు? తెలుగుదేశం పార్టీ మీద అభిమానం చూసే వ్యక్తులు విష్ణువర్ధన్ రెడ్డికి అండగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అండగా. దయచేసి కోడుమూరు మండలంలో ఎన్నో సమస్యలు మిగిలిపోయినాయి. మళ్ళీ ఎలక్షన్ల కల్లా కోడుమూరు మండలాన్ని దీన్ని ప్రత్యేకంగా ఎంపీ, ఎమ్మెల్యే అండతో సంజీవ్ కుమార్ గారు వచ్చారు. పద్మశాల కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ, వాళ్ళంతా కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ సత్యనారాయణ గారు గతంలో ఎంతో పేరు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి, అటువంటి వారిని విలువ పోగొట్టకుండా మీ చేనేత కార్మికులు కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించి అతని ఆత్మ కూడా శాంతి కలిగిస్తారని చెప్పి నేను సత్యనారాయణ కుమార్ గౌరవంతో మీ చేనేత సోదరులు కూడా సవినయంగా ఇక్కడి నుంచి మనవి చేస్తున్నాను. మీ ఓట్లు తప్పకుండా తెలుగుదేశం పార్టీకి వేయాల్సిందిగా కోరుతున్నాను.